హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ముస్లిం స్టైల్లో ఒక కేజీ pulao చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి ఈ pulao. ఈ సాదా pulao చికెన్ కర్రీలోకి, రైతాలోకి చాలా బాగుంటుందండి. స్పెషల్గా గోంగూర అండి, ముస్లిం స్టైల్ గోంగూర చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక కేజీ బియ్యాన్ని తీసుకున్నానండి. ఇంట్లో ఉండే బియ్యంతోనే నేను చేస్తున్నానండి. ఎటువంటి బాస్మతి రైస్ నేను వాడలేదు. చూడండి, ఒక కేజీ బియ్యం తీసుకున్న తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుందామండి. చూడండి, ఇలా కడిగి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పలావ్లోకి యాలుక్కాయలు, లవంగ, చెక్క, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిరపకాయలు. తర్వాత స్టవ్ వెలిగించేసి pulao గిన్నె అయితే పెట్టేసుకుందామండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుందండి. నెయ్యి వేస వేసైనా కూడా చేసుకోవచ్చు. నేను ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగా, చెక్క, యాలుక్కాయలు వేసేసుకుందాము. అలాగే ఉల్లిపాయలను కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నేను ఎలాంటి ఆకులు కానీ ఏమీ వేయట్లేదండి. చూడండి, తర్వాత రెండు పచ్చిమిరపకాయలను కూడా చీల్చి వేసేసుకుందాము. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుందాము. నేను ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేశానండి అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. ఇలా గనక మీరు ఇంట్లో చేశారంటే ఎన్ని రకాల బిర్యానీలు ఉన్నా కూడా వేస్టేనండి ఈ pulao ముందు. తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా మగ్గించుకుందామండి.
చాలా చాలా బాగుంటుందండి. ఒక కేజీ బియ్యంతో చేసి చూపిస్తున్నాను. చూడండి, చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయినాయి అండి. తర్వాత ఎసరు పోసేసుకుందాము. చూడండి, కొలతండి. ఒక చెంబు మనం బియ్యం తీసుకున్నాం కదండి, చెంబున్నర పోసుకుంటే సరిపోతుంది. అన్నం కూడా చక్కగా పొడి పొడిగా వస్తుందండి, ముద్దలాగా కాకుండా కరెక్ట్గా నీళ్లు పోసుకుంటే బాగుంటుందండి. తర్వాత రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఎసరైతే చక్కగా మరిగిపోయింది. చూడండి, ఇక్కడే ఉప్పు చూసుకోవాలండి. చూసుకొని తగ్గితే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. తర్వాత బియ్యం వడగట్టుకొని ఎసరులో అయితే పోసేసుకుందాము. పోసేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకుందామండి. కలుపుకో చూడండి, ఇలా కలుపుకొని మూతనైతే పెట్టేసుకుందాము. ఒకసారి తీసి చూసుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. నేను ఇంట్లో ఉన్న బియ్యంతోనే ఈ పలావ్ని తయారు చేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్ని వేసి కూడా చేసుకోవచ్చు. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అన్నం కూడా చక్కగా పొడి పొడిలాడుతుంది చూడండి. తర్వాత ఫుడ్ కలర్ వేసుకుందామండి. కొద్ది పాలల్లో కలుపుకొని వేసుకుందాము. వేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వదిలేద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఈ సాదా పలావ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ముస్లిం స్టైల్లో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మూతనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.